ఈ సృష్టి చేసి నీ చేతికిచ్చి పాలించమన్నాడు, నిన్ను దీవించుచున్నాడు. పాలించమన్నాడు, నిన్ను దీవించుచున్నాడు. దేవుడున్నాడు.
మా ఫ్యామిలీ మొత్తం క్రిస్టియనే. అయితే నేను మాత్రం యేసు ప్రభులో జీవించలేదు. పెద్ద తాగుబోతుని, రవిడి, మాటకు ముందు కొట్టేది ఉన్నట్టు వాడిని. ఇలాంటి స్థితిలో ఉండి వాడిని నేను. మేము ఇద్దరు కలిసి మా చిన్నాయన కొడుకు నేను మరి మా ఇంట్లో ఉంటుండగా జైపాల్ పాస్టర్ హెడ్ మాస్టర్ అయినా ఆయన వచ్చి నన్ను యాకోబు అనే మా తమ్ముడిని బెంగళూరు తీసుకెళ్ళాడు. ఎక్కడికే? బెంగళూరు. అక్కడ పెద్ద మందిరం వైట్ ఫీల్డ్, ఆ మందిరానికి తీసుకెళ్ళిపోయినాడు. నాకు దేవుడు పాటలు తెలుదు, యేసు ప్రభులు ఎదగలేదు, ఏమి లేదు. ఆ స్టేజ్ మీద నిలబడికి నా పాస్టర్ గారు ఈ మేరకు తిరుపతి నుంచి వచ్చినారు, యాకోబు యేసుతో పాట పాడతాడు ఆయన. నేను ఎప్పుడో పాడిందిలే, ఎప్పుడో పాడిందిలే. ఓడు మా తమ్ముడు ఓడు కొంచెం పాడగలిగినోడే, ఓడు కూడా వెనక్కిపోతున్నాడు. అప్పుడు ధైర్యంగా నేను ఒక పాట నిర్ణయించుకున్నాను, ఏదో ఒకటి రెండు చరణాలు. ఏం పాట అంటే, యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది, యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమై. Praise lord. ఆ పాట రెండు చరణాలు పాడినా పెద్ద ఏడు నుంచి మన రోడ్డు దాకా ఉంది ఆ చర్చి. అందరూ గట్టి తప్పని తట్టారు. నాకు పాటగా రాదు, నా కళ్ళ నీళ్ళు వచ్చాయి. ఏంద్రా దేవుడు మనల్ని ఇక్కడ ఈ విధంగా వాడుకుంటున్నాడు, ఇంతమంది తప్పట్లు తడుతున్నారు మన పాటకని. చూసావా దేవుడు ఎంత గొప్పవాడో, పనికి రాని వాడిని కూడా పనికొచ్చేవాడుగా మార్చాడు నన్ను. మార్చి అప్పటి నుంచి నేను దేవుళ్ళు ఎదగటానికి చర్చికి పోయేది. పక్కన మా అన్న ప్రార్థన పెట్టేవాడు, ఆయన దగ్గర పోయేవాడు. ఆయన ఒకరోజు నన్ను విసిగించి మాట్లాడినాడు. అన్నం పెట్టి విషయం లేదో, ఎక్కడ అన్నాలు పెడితే అక్కడికి వస్తాడు అనేది అనేవాడు.
నాలుగైదు సార్లు సారీ చెప్పినాడు నాకు మా అన్న. లాభం లేదు, మనం ఎందుకు ఒక చర్చి జరపకూడదు, పాటలు పాడే యోగం ఇచ్చాడు దేవుడు, మాట్లాడే బాగా క్షేత్రం ఇచ్చాడు అని చెప్పేసి నేరుగా కర్ణాలీకి వెళ్ళాను. ఒక డ్రమ్ము, ఒక కంజిరా తీసుకొని వచ్చేసాను. మా కుటుంబం వరకే ఆదివారం మా ఇంట్లో ప్రార్థన పెట్టినాను. ప్రైజ్ల హల్లెలూయా. నాకు వచ్చిన వాక్యాలు కొద్ది కొద్దిగా మాట్లాడినాను. అట్ట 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 10 మంది, 20 మంది, 30 మంది, 40 మంది అయినారు. సపరేట్గా మిద్ది మీద ఒక చర్చి కట్టుకున్నాను. ఆ చర్చిలో ఎక్కడదే ఎస్టీవీ నగర్, కొత్తలో ఎస్టీవీ నగర్లో 40 మంది చేరినారు. మా సెల్వరాజుకి వాక్యాలు రావు అప్పుడు. ఈయన చిన్న పిల్లోడు. నేను మిద్ది మీదకి తీసుకెళ్ళి ఇతనికి చిన్నగా కొన్ని వాక్యాలు చెప్పించేవాడిని. దీన్ని చదువునాయన, దీన్ని చదువునాయన, దీన్ని చదువునాయన. దేవుడు ఆయన్ని పెద్ద పాస్టర్ చేశాడు. ప్రైజ్ హల్లెలూయా. అప్పుడే ట్రైనింగ్ పంపించాను. ట్రైనింగ్ పోయిచ్చాడు. అప్పటి నుంచి సేవ మొదలుపెట్టాడు. 30 దంతులు, 60 దంతులు, 100 దంతులుగా ఫలించింది. అప్పుడు మందిరం కట్టాలని నా హృదయంలో వచ్చింది. ఆడొక మందిరం కట్టినాను. కొన్ని ఆటంకుల వల్ల దాన్ని వదిలేసినాను. ఈడకొచ్చాను. ఇక్కడ కూడా ఒక మందిరం కట్టుకున్నాను. ఇల్లు మందిరం అన్నీ ఇచ్చాడు దేవుడు నాకు. బాగా సేవ మొదలుపెట్టాను. సేవలోనే నా బిడ్డలందరూ బాగా వెతుకుతూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన వారులరా, నువ్వు నమ్మితే దేవుడు నిన్ను చేయి వదలడు. ఆయన కాసి కాపాడుతాడు. నన్ను ఎక్కడికి బెంగళూరు పట్టణానికి నడిపించాడు. అప్పుడు నాకు ప్రార్థన తెలియదు, పాటలు తెలియదు, ఏమి తెలీదు. అప్పట్లోనే నేను బెంగళూరు వెళ్ళి వచ్చాను. వైట్ ఫిరిల్ అక్కడ చర్చి పెద్ద, ఇక్కడి నుంచి మన రోడ్డు అంత దూరం ఉంటుంది అది. ఆయన ఏం చేసినాడంటే, యేసురత్నం గారు మీరు ఎదగాలని ఉన్నది నాకు అర్థమవుతున్నది, నేను నీకు ఒక పాస్టర్ని ఇస్తాను, అతనికి జీతం నేనే ఇస్తాను, నువ్వు అతను ఉపయోగించుకొనేసి ఒక పాస్టర్ని మాకు ఇచ్చాడు. నేను అతనికి ప్రార్థనకి ఒక ఇల్లు అరేంజ్ చేశాను, నా ఇల్లే మిద్దె మీద. దాంట్లో ప్రార్థన ప్రాక్టీస్ చేశాం, బాగా జరుగుతూ ఉండింది. జరిగి జరిగి కొద్ది రోజులకి అది డ్రాప్ అయింది. అప్పుడు మనం ఎందుకు జరిపించకూడదు అని నాకు ఒక ఉద్దేశం వచ్చింది. అప్పటికి మా సెల్వరాజు ట్రైనింగ్ పోయి వచ్చాడు, మంచి ప్రయోజకుడు అయ్యాడు. 40 మంది విశ్వాసులు ఉన్నారు మా దగ్గర. ఒకసారి చేతులు తట్టండి. 40 మంది విశ్వాసులు ఉన్నారు. అప్పటి నుంచే భోజనాలు వండి పెట్టేది ఈమె, మా భార్య. అందరికీ భోజనాలు పెట్టే పనే. ఎప్పుడు మేము పస్తు పంపించిందే లేదు. కొద్ది కొద్దిగా దేవుడు అభివృద్ధి పరిచాడు. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినామో, ఏడా ఇల్లు చర్చి అని ఇచ్చినాడు దేవుడు. ఆయన నమ్మితే ఆయన చేయి వదిలే దేవుడు కాదు, చేయి వదిలే దేవుడు కాదు. కాబట్టి మీరు నమ్మండి, ఆయన మీద విశ్వాసం ఉంచండి, మీరు బలపడతారు, సంతోషపడతారు, సమాధానంగా ఉంటారు. కాబట్టి మీరేం చేయాలా? ఆయన నమ్మాలా. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. మోసే ప్రార్థించగా మన్నాను కురిపించితివి.
Praise Lord, హల్లెలూయా. మోషే ప్రార్థించగా
Praise Lord, hallelujah.
మన్నాను కురిపించితివి, యెహోషువ ప్రార్థించగా
యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రులు నాపితివి.
సూర్యచంద్రుల నాపితివి. ఆమేన్.
యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రులు నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది.